రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. ఇలా పెడితే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది కాబట్టి ఎవరైతే గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక మనము అంటే శుక్రవారం ఈ విధంగా ఆకుని పెడితే సాయంత్రం సంధ్యా సమయంలో అండి చాలా మంచి రిజల్ట్ని పొందొచ్చు. మన ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి రావటం, అలానే కాకుండా ఐశ్వర్య వర్షాన్ని కురిపించటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కదా. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుందన్నమాట. మనందరికీ తెలిసిందే కదా, లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనం గుమ్మం దగ్గర కొన్ని నియమాలు ఆచరించుకుంటే ఆ తల్లికి మన యొక్క అంటే సింహద్వారం నచ్చి మన ఇంట్లో అడుగు పెడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక శుక్రవారం ఖచ్చితంగా నియమాలను ఆచరించాలండి. మనకేంటంటే శుక్రవారం ముఖ్యంగా ఎలాంటి నియమాలను ఆచరించాలి, గుమ్మం పక్కన ఏ ఆకుని పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మీరు ఏంటంటే శుక్రవారం కదా ఉదయమే నిద్ర లేవాలండి. అలా లేచేసి మీ ఇంటి వాకిలిని శుభ్రం చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ గదిలో పూజ చేసుకోండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక ప్రత్యేకించి ఆవునెత్తితో దీపం పెడితే చాలా మంచిదనమాట, అదృష్టం అని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే కనుక ఆవునెత్తితో దీపం పెట్టడం వల్ల సకల సంపదలు మన సొంతం అవుతాయి. ఆవు నెయ్యి ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ఆవు నెత్తితో దీపం పెట్టండి. కుదరకపోతే నార్మల్గా నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోండి, కొబ్బరికాయ కొట్టుకోండి, ఖచ్చితంగా తులసమ్మను కూడా పూజించుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలను ధరించండి. ఇలా ఏంటంటే ఇంట్లో అంటే సింపుల్గా మనం పూజ చేసేసుకుని ఆ తర్వాత మనము ముఖ్యంగా లక్ష్మీదేవిని అంటే పూజించాలండి. ఇంకా ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక స్త్రీలు శాపనార్థాలు పెట్టడం కానీ, తిట్టడం కానీ, కొట్టడం కానీ చెయ్యకండి, ఇంట్లో ఏడవకండి. శుక్రవారం ఇంట్లో స్త్రీలు ఏడిస్తే ఐశ్వర్యం తగ్గిపోతుందని ఒక నమ్మకం పురాణాలలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి స్త్రీలు ఇంట్లో అస్సలు కంటతడి పెట్టకూడదండి. అలా పెడితే ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవి ఇంట్లో అడుగు పెడుతుందనమాట. భర్త సంపాదన తగ్గిపోతుంది, దరిద్రం పడుతుంది. ఇంట్లో ఎప్పుడైతే ఆడవాళ్ళు ఏడుస్తారో అప్పుడు ఏంటంటే కనుక ఆ ఇల్లు కొంచెం దరిద్రానికి దారి తీస్తుందనమాట. అందుకే ఏడవకూడదు. ఇంకా తర్వాత ఎవరికైనా సరే ఉప్పు, పప్పు, అలానే కాకుండా ఏంటంటే కనుక పెరుగు ఇలాంటివి మనం ఏంటంటే ఎవ్వరికి ఇవ్వకూడదండి. బదులుగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళింటి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మనం ఇస్తే ఏంటంటే మన ఇంటి లక్ష్మీదేవి వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. కాబట్టి ఇలా చెయ్యకండి. ఇంకా తర్వాత మన ఇంట్లో ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసుకోండి. ఇలా ఇంటి దగ్గర ఏంటంటే కనుక గుమ్మం దగ్గర తప్పనిసరిగా సాయంత్రం కావచ్చు, ఉదయం కావచ్చు, 2 చుక్కలు పాలు, అంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడతాం కదా, పెట్టిన తర్వాత 2 చుక్కలండి. కుడివైపున 2 చుక్కలు పాలు, ఎడమ వైపున 2 చుక్కలు పాలు, ఇలా చుక్కలు మాత్రమే, ఎక్కువగా ఏం పోయకండి. అలా కనుక చేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ 2 చుక్కల పాలు ఎందుకంటే కనుక లక్ష్మీదేవి పాల కడలి నుంచే కదండి ఉద్భవించింది కాబట్టి 2 చుక్కలు పాలు పోస్తే చాలా మంచిదండి, అదృష్టం అని చెప్పొచ్చు. ఆ తర్వాత తలుపులపైన ఏంటంటే కనుక స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్ గుర్తు ఏంటంటే అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఓం గుర్తు కానీ స్వస్తిక్ గుర్తు కానీ వేయొచ్చు. బీరువా పైన కూడా స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వేసుకోవచ్చు అనమాట. గుమ్మానికి పసుపు రాసిన తర్వాత కూడా గుమ్మం దగ్గర ఏంటంటే స్వస్తి గుర్తు వేసుకోవచ్చు. ఇలా ఏంటంటే కనుక చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ పొందవచ్చు అనమాట. ఇంకా అలానే కాకుండా మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయం అండి. కాకపోతే ఏంటంటే కనుక మంచి మాత్రం మన ఇంట్లోకి రావాలని మనం కోరుకుంటాం. మనమని కాదు, ఎవరైనా సరే మంచి రావాలి అని కోరుకుంటారు. మరి మీ ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు పోవాలన్నా సరే ఈ పనిని చెయ్యండి. ఇది చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఒకవేళ మీకు తెలియకుండా మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందనుకోండి, ఆ జ్యేష్ఠాదేవి మీ ఇంటిని వదిలి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అంటే బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడే కదా మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా అలా జ్యేష్ఠాదేవి మీ ఇల్లు వీడితేనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇది చాలా మందికి తెలియని విషయం. కొంతమంది ఏంటంటే కనుక కఠినంగా పూజలు చేస్తూ ఉంటారండి. వాళ్ళకి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగనే కలగదండి. కొంతమంది ఏంటంటే పూజలు చేయకపోయినా ఆ తల్లి అనుగ్రహిస్తుందన్నమాట. అలాంటి వాళ్ళని ఇష్టపడుతుంది, అలాంటి ఇంటిని ఇష్టపడుతుంది అనమాట. మనం ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కానీ ఒక్కొక్కసారి ఏంటంటే లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడదు కదా. కాబట్టి ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చేలాగా మనం చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతే మంచి జరుగుతుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి ఆ తల్లి ప్రవేశించడం జరుగుతుంది. అందుకే మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక మర్రి ఆకుని మాత్రమే తీసుకోండి. గుమ్మం దగ్గర ఆకుని పెట్టాలన్నాం కదా, మర్రి ఆకు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసేయండి, అర స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడు కుంకుమ, పసుపు, ఇంతే. అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదా, ఇందులో మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదనమాట. అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. శుక్రవారం పూట చాలా మంది కూడా ఈ పనిని చేస్తారండి. మీరు కూడా చేసుకోవటం వల్ల మీ ఇల్లు ఏంటంటే కనుక తులతూగుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీకు బయట నుంచి పెట్టుకునే వీలు లేకపోతే ఇంట్లో నుంచి పెట్టుకోండి. కొంతమందికి ఏంటంటే ఎన్ని పరిహారాలు చేసుకున్నా కలిసి రావండి, ఎంత ప్రయత్నించుకున్నా కానీ పెద్దగా ఫలితాలు ఉండవు. మా ఇల్లు దరిద్రపు అంటే ఇల్లు, అలానే కాకుండా మనం ఇంటిని కూడా తిడుతూ ఉంటాం. ఇల్లు ఏంటంటే కనుక కొన్ని భరిస్తుందండి. భరిస్తే ఏంటంటే కనుక సుఖాలను ఇస్తుంది, భరించకపోతే కష్టాలను ఇస్తుంది. ఇల్లు భరిస్తుందంటే కనుక మనం ప్రశాంతంగా ఉన్నామని అర్థం. ఇల్లు భరిస్తలేదంటే కనుక మనకు అనారోగ్య సమస్యలు వచ్చాయి, గొడవలు జరుగుతున్నాయి, ఇబ్బందులు కలుగుతున్నాయని అర్థం అనమాట. ఎందుకు భరించదు అని మీకు సందేహం రావచ్చు. ఇంటిపై ఎంతో మంది అండి, అంటే మనం అంటే గిట్టని వారు కావచ్చు, మన మీద కోపము, ఈర్ష్య, కుళ్ళు. అంటే ఇప్పుడు ఉండే జనరేషన్ల ప్రకారం ఏంటంటే కనుక ఒకరు బాగా బ్రతికారనుకోండి, కొంతమంది ఏంటంటే చూసి ఓర్వలేరనమాట. మనమే బాగుండాలి, మన కడుపే నిండాలి, మనమే ఎదగాలి, వెళ్ళే వాళ్ళు అంటే ఎదగకూడదు, వేరే వాళ్ళు ఏంటంటే కనుక బాగుపడకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక ఇలా మూర్ఖంగా ఉంటారు. అలానే కాకుండా మన ఇంటికి దిష్టి దోషం ఏదేదో ఉంటుంది, పూర్వకర్మ శాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి, మనం తెలిసి తెలియక చేసిన తప్పులు ఒప్పులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు దరిద్రంలాగా ఏర్పడతాయండి. అది కూడా మన ఇంటిని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు ఇంటి పరంగా ఇంత చెప్తారండి, మాకు అసలు ఏది కూడా సరిగ్గా పనిచేయదంటే కనుక ఇది ఒకసారి చేసి చూసుకోండి. అంటే ఇది ప్రతి శుక్రవారం చేయొచ్చండి. ఈ రోజే చేయండి ఆ రోజు చేయండి అని కాదు, కానీ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక శుక్రవారం చేస్తే చాలా మంచిది. ఈ పరిహారం ముఖ్యంగా ఏంటంటే కనుక శుక్రవారం చేసుకోండి. శుక్రవారం సంధ్యా సమయంలో చేస్తే చాలా మంచిదనమాట. ఇంకా మంచి ఫలితం అయితే పొందవచ్చు.
అలానే కాకుండా ఏంటంటే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేసినట్టు ఎవరికి చెప్పకుండా మీకు మీరే చేసుకోండి. బయట నుంచి పెట్టే వీలుంటే బయట నుంచి పెట్టుకుంటే, అలా కుదరకపోతే ఇంట్లో నుంచి అయినా సరే పెట్టేసుకుని వదిలేసుకోండి. తెల్లారిన తర్వాత లేచేసి దాన్ని తీసేసి ఒక చోట పడేయండి. కానీ ఇంటి ముందర పడేసుకోవటం, డస్ట్బిన్లో వేసుకోవటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి. ఇది చేసిన తర్వాత ఇంట్లో మీకు మీ భర్తకు విపరీతంగా గొడవలు జరుగుతున్నట్టయితే అవి తగ్గిపోతాయి. పిల్లలు కూడా మీ మాట వినరు, అసలు మిమ్మల్ని గౌరవించరు, మిమ్మల్ని లెక్కనే చేయరంటే కనుక అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఒక్కొక్కటండి, ఒకటి జరిగిన తర్వాత ఒకటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పు అనేది మనం చూస్తాం. కానీ ఒకటేసారి ఫలితం వస్తుందని మనం అయితే చెప్పట్లేదు. ఖచ్చితంగా అయితే మార్పుని గమనించుకోగలుగుతాం అనమాట. కాబట్టి ప్రయత్నించండి. మర్రి ఆకు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. రాళ్ళ ఉప్పు చెడును తీసేస్తుంది. అలానే కాకుండా ఆవాలు తంత్ర పరిహారంగా, మంత్ర పరిహారంగా ఉపయోగపడతాయి. కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా శుక్రవారం ఖచ్చితంగా మనం ఇలా నియమాలు ఆచరించుకోవాలి. ఇంట్లో కూడా పూజ చేయాలండి. ఎవరైతే ఇంట్లో నిష్ట నియమాలతో ఏ స్త్రీ అయితే పూజ చేస్తుందో ఆ స్త్రీ యొక్క భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంటే ఆదాయం ఆగిపోతుంది కదండి, ఆదాయ ద్వారాలు అనేవి మూసుకుపోయి ఉంటాయి. అప్పుడు ఏంటంటే కనుక భర్త అంటే సంపాదన అనేది పెరగదు. అలా పెరగనప్పుడు ఏంటంటే మనకు డబ్బుకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి ఇబ్బందులు పోవాలంటే లక్ష్మీదేవిని ఏంటంటే కనుక స్త్రీలు చక్కగా చీర కట్టుకుని, అలానే కాకుండా లక్ష్మీదేవి లాగా అలంకరించుకుని అమ్మవారిని పూజించుకోవాలి. అంటే కొంతమందికి సమయం ఉంటుంది, కొంతమందికి అసలు సమయం ఉండదు కదా. ఉన్నంతలో ఏంటంటే కనుక మీరు చక్కగా అండి, మీరు కూడా మనం కూడా అలంకరించుకోవాలి. మనం కూడా లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి ఇంటి ఇల్లాలు ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి అంత ఇష్టపడుతూ ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనం ఏంటంటే ఇంట్లో ఈ విధంగా ఉండాలండి. ఎప్పుడు నైటీలు వేసుకుని పూజ చేయటం, అలానే కాకుండా ఎప్పుడు నైటీలు వేసుకుని తిరగటం, తలను వీరబోసుకోవటం, అంటే గాజులు లేకుండా ఉండటం, బొట్టు పెట్టుకోకుండా ఉండటం ఇలాంటివి చేయకండి. అలాంటివి చేస్తే ఆ ఇంటికి అరిష్టం అనమాట. భర్త సంపాదన ఖచ్చితంగా తగ్గిపోతుంది, అష్ట కష్టాలు తప్పవు. కోరి మనమే ఏంటంటే కనుక కష్టాలు అంటే తెచ్చుకుంటాము. నియమాలను ఆచరించుకుంటూ చక్కగా పనులు చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా చేసేసుకోండి. శుక్రవారం ఏంటంటే కనుక ఆవుకు ఆహారం కూడా పెట్టండి. మన చేతుల ద్వారా ఆవుకు ఆహారం పెడితే 33 కోట్ల మంది దేవతలకు ఆహారం పెట్టినట్టే. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం కూడా మనకు లభించినట్టే. కాబట్టి ఏంటంటే కనుక ఆవుకు ఖచ్చితంగా ఆహారం అనేది పెట్టండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి జాతక సమస్యలు, జాతక ఇబ్బందులు ఉంటాయి కదండి. చాలా మంది కూడా జాతకాన్ని తీసుకుని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది జాతకం బాగాలేకపోతే ఏంటంటే కనుక రాళ్ళు రత్నాలు ధరిస్తారు. అవేంటంటే చాలా డబ్బుతో కూడుకున్న పని కాబట్టి మనకు కుదరదు కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్కను తీసుకుని దానిపైన ఏంటంటే కనుక 2 చుక్కల ఆవు నెయ్యి అంటే పోయండి. ఆవు నెయ్యి పోస్తే ఏంటంటే బెల్లం శుద్ధి అవుతుంది. బెల్లం గురించి చాలా మందికి తెలియదండి. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుందండి. బెల్లం చాలా శుద్ధి అయినదనమాట. దేవతలకు ఖచ్చితంగా ఏంటంటే కనుక నివేదన అయ్యే పదార్థం ఏదైనా ఉంటుందంటే కనుక అది బెల్లం అని చెప్పొచ్చు.
చాలా మంది కూడా ఏంటంటే కనుక మనకు పండితులు కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు, పురాణాలలో కావచ్చు, బెల్లం గురించి చాలా ప్రస్తావన ఉందన్నమాట. జాతక సమస్యల్ని తీర్చడానికి, జాతక దోషాలను పోగొట్టడానికి ఇదేంటంటే కనుక బెస్ట్గా పనిచేస్తుందండి. కానీ ఒకసారికి ఫలితం వస్తుంది, రెండు సార్లకే వస్తుందని మనం చెప్పలేం. మనం ఏంటంటే కనుక పరిహారం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఫలితాన్ని పొందగలుగుతాం. జాతకం ఏంటంటే కనుక గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతులు బాగాలేనప్పుడు, చండాలంగా ఏంటంటే కనుక జాతకం ఉంటూ ఉంటుంది. జాతకం బాగాలేకపోతే మన జీవితం కూడా బాగుండదు. కాబట్టి ముఖ్యంగా మనము అంటే జాతకానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కదండి. కొంతమంది ఏంటంటే కనుక ఎప్పుడు కూడా పూర్వకర్మ శాపాలు, రాహుకేతు ప్రభావాలు, అలానే కాకుండా తీవ్రమైన ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా పోగొట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా ఏం పెద్దగా అంటే వాళ్ళకు లాభాలు అనేవి కలవవు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శుక్రవారం అండి ఈ విధంగా చేసేసుకోండి. మీరు పూజ చేసేటప్పుడు ఎలాగో బెల్లం ముక్కను పెడతారు కదా, అలాగే అలా పెట్టేటప్పుడు ఏంటంటే చిన్న బెల్లం ముక్కని మీరు ఎంతైతే తినగలుగుతారో అంత, లేదంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటారంటే కనుక ఇంట్లో వాళ్ళు తినేలాగా కూడా బెల్లంని పెట్టుకోవచ్చు. పెట్టేసుకుని దానిపైన రెండే చుక్కలు, మీరు ఎంత పెద్ద గడ్డ బెల్లం పెట్టుకున్నా పర్వాలేదు, 2-3 చుక్కలు పోసుకుంటే సరిపోతుంది. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని స్వీకరించుకోండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జాతక సమస్యలు అనేవి మెరుగుపడతాయి. జాతకాన్ని సరి చేసుకోవడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఒకటేసారికి ఫలితం వస్తుంది, రెండేసారికి ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మార్పునైతే మనం చూడగలుగుతాం. మెల్లిగానే ఫలితం వస్తుంది. ఏంటంటే కనుక తొందరగా ఫాస్ట్గా అయితే రాదండి. ఇదేంటంటే లేటుగానే ఫలితం వస్తుందన్నమాట. లేటుగా ఫలితం వచ్చినా కానీ మీకైతే మంచి జరుగుతుంది కాబట్టి ప్రయత్నించండి. శుక్రవారం పూట ఇలా చాలా మంది కూడా చేస్తారు కాబట్టి మీరు కూడా చేయండి. ఎక్కువగా ఏంటంటే కనుక ఈ పరిహారం అండి మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, సిద్ధులు ఇలా ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు ఫలితాలను పొందిన తర్వాత సిద్ధశాస్త్రంలో రూపొందించడం జరుగుతుందనమాట. కాబట్టి వాళ్లకు ఏంటంటే గనక అనుభవాలతో చెప్పబడ్డవండి, మన పెద్దవారు చేసుకున్నవన్నమాట, మన పూర్వీకులు. కావున ఏంటంటే గనక మరి మనకు కూడా మంచి జరగాలంటే మనం కూడా చెయ్యాలి. కొంతమంది ఏంటంటే గనక డబ్బులు ఉన్నాయనుకోండి, ఏదైనా సరే ఒక రింగు అంటే వాళ్ళ పేరుకు తగ్గట్టుగా ధరిస్తారు. అంటే రత్నాలు ఉంటాయి కదా, అవి ధరిస్తారు. మనకేంటంటే అంత ఉండదు కదండి, మనం అంత ఖర్చు పెట్టలేము, మనం ధరించలేము. అలానే ఏంటంటే గనక జాతకాన్ని సరి చేసుకోకుండా ఉండలేం కదా. అందుకే ఈ విధంగా అయితే ప్రయత్నించండి, మీకు ఫలితం ఉంటుంది. ఎందుకంటే బెల్లం మనం తినగలుగుతాం, కొంచెం ఆవు నెయ్యి వేసుకుని తినటం వల్ల ఇబ్బంది అయితే ఏముండదు. ఎప్పుడైనా తినొచ్చండి, పూజ చేసుకున్న తర్వాత పెట్టేసుకుని తినేసుకుంటే సరిపోతుంది. కాసేపు ఏంటంటే కనుక పూజలో పెట్టుకోవాలండి, కొంచెం సేపు ఒక 2-3 నిమిషాల సేపు పెట్టుకోవచ్చు, అర్ధగంట పెట్టొచ్చు. పెట్టిన తర్వాత తింటే చాలా వరకు కూడా ఇబ్బంది అనేది తగ్గిపోతుంది అనమాట. ఇంకా అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే కనుక జాతకంలో అండి గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయన్నమాట. నీచ స్థాయిలో ఉన్నప్పుడు ఏంటంటే కనుక విపరీతంగా సంపాదన కోల్పోతామండి. అంటే ఎంత కష్టపడ్డా కానీ ధనం అనేది రాదు గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే. స్థితిగతులు ఏంటంటే కనుక సరిగ్గా ఉండవన్నమాట. ఏదేదో ఇబ్బంది, ఏదేదో బాధ, ఏదేదో వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్ డౌన్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం అనేది ఉండదు, ప్రకృతి అనుగ్రహం అనేది అస్సలు కూడా ఉండదన్నమాట. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అంటే ఆవుకు ఆహారం పెట్టినా కానీ మనకు ఫలితం వస్తుంది. అలానే కాకుండా దానితో పాటు ఇది కూడా చేసుకున్నా కానీ ఫలితం వస్తుందండి. జాతక సమస్యని తొలగించడానికి, జాతక సమస్యలో వల్ల ఇబ్బంది పడే వాళ్ళకైతే ఇది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. బెల్లం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. భగవంతుడు నివేదన చేసుకుని ఆ తర్వాత దాన్ని మనం స్వీకరిస్తాం కాబట్టి మనం ఏంటంటే కనుక శుద్ధి అయిన బెల్లాన్ని తిన్నట్టే కదా. శుద్ధి అయిన బెల్లాన్ని తినటం వల్ల మనకి ఎంత మంచిది చెప్పండి. మన ఆరోగ్యానికి కూడా మంచిదే, మనకు పరిహార పరంగా కూడా మంచిదే అని చెప్పొచ్చు. అందుకే రేపు శుక్రవారం పూట ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే శుక్రవారం చాలా శక్తివంతమైన రోజు. శుక్రవారం ఏంటంటే కనుక బిచ్చగాడిని సైతం ఏంటంటే కుబేరుడిగా మార్చే రోజు శుక్రవారం అండి. శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తాము మన హిందూ సాంప్రదాయంలో. అలానే కాకుండా శుక్రవారం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి శుక్రవారం రోజున ఎలాంటి అంటే పనిని చేసినా కానీ బాగా కలిసి వస్తుందని చాలా మంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ పనిని చెయ్యండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి.